అందరికీ నమస్తే అండి. ఏబి వెంకటేశ్వరరావు గారు 2 రోజుల కిందట కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి కొన్ని కీలకమైన కామెంట్స్ చేశారు. జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ జీవితంలో ఆ సీఎం కుర్చీ ఎక్కనివ్వకూడదు, దానికి మనందరం ఐక్యంగా ఉండాలి, ఏకమవ్వాలని చెప్పి కామెంట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని ఏకవచనంతో తుచ్చుడు అనేటట్టు సంబోధించారు. తుచ్చుడు అంటే నీచుడు, నికృష్టుడు అలా కూడా అనుకోవచ్చు, దాని పర్యాయ పదాలే తుచ్చుడు. సో జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి చాలా స్ట్రాంగ్ వర్డ్స్ వాడారు ఏబి వెంకటేశ్వరరావు గారు. తన ఆవేశం, తన కడుపు మంట, తన కసి మొత్తం కక్కేశారు. సో దానికి ఆ సభికులు అందరూ కూడా చప్పట్లు కొట్టారు, ఆహ్వానించారు. అది బాగానే ఉంది. సో దాని సారాంశం ఏంటంటే కమ్మ సామాజిక వర్గంలో కసి, కోపం ఇంకా తగ్గలేదు జగన్మోహన్ రెడ్డి గారి మీద. సో అందుకే జీవితంలో అతన్ని గెలవనీయము అని చెప్తున్నారు. అయితే మనం కమ్యూనిటీ పరంగా అనాలిసిస్ చేసుకోవాలి. ఏమండి, వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు, వాళ్ళ మీటింగులు పెట్టుకుంటున్నప్పుడు, ఒక రాజకీయ విశ్లేషకుడిగా, రాజకీయం అంటే కులాల మీద డిపెండ్ అయి ఉన్నప్పుడు ఒక రాజకీయ విశ్లేషకుడు, జర్నలిస్ట్ అవి చెప్పడా? కులాల గురించి చెప్పాలిగా, కులాలకు సంబంధించిన అంశాలు అనలైజ్ చేయాలిగా. ఇప్పుడు రాజకీయాలు కులాల మీద డిపెండ్ అయి ఉన్నాయి కాబట్టి అనలైజ్ చేయాల్సిన పాయింట్ కాబట్టి చేస్తున్నా. సో ఇక్కడ నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, మరి జగన్మోహన్ రెడ్డి గారిని కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఒక ప్రముఖ వ్యక్తి, విశ్రాంతి ఐపీఎస్ అధికారి ఈ విధంగా మాట్లాడారు. సో దాన్ని రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ఎలా తీసుకుంటారు? ప్రస్తుతానికైతే తేలిగ్గానే తీసుకున్నారు, అసలు పట్టించుకోలేరు. కానీ వైసీపీ ప్రయత్నం ఏంటంటే, కమ్మ సామాజిక వర్గం 2024 ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన కోసం ఎంత కసిగా పనిచేశారో, నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో రెడ్డి సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డి గారి కోసం అంతే కసిగా పనిచేస్తుంది అని ఆశిస్తున్నారు కొంతమంది వైసీపీలో ఉన్న రెడ్లు. కానీ అది జరుగుద్దా లేదా అనేది మనం ఖచ్చితంగా అనలైజ్ చేయాల్సిన పాయింట్ ఈ వీడియోలో అదే. అది జరుగుద్దా లేదా, అసలు జగన్మోహన్ రెడ్డి గారి కోసం రెడ్డి సామాజిక వర్గం మొత్తం ఏకమవుతారా లేదా అనేది మనం మాట్లాడుకోవాలి. ఏకం అవ్వరు అని నేను చెప్తా. అసలు జగన్మోహన్ రెడ్డి గారిని రెడ్డి సామాజిక వర్గంలో చాలా వరకు మోర్ దాన్ 30% లైట్ తీసుకుంటారని నేను చెప్తా. ఎందుకనేది కొన్ని వ్యాలిడ్ రీజన్స్. ఒకటోది, జగన్మోహన్ రెడ్డి గారు కమ్మ సామాజిక వర్గాన్ని బీభత్సంగా టార్గెట్ చేశారు. వాళ్ళ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టాలనుకున్నారు, వాళ్ళ ప్రొఫెషన్ మీద దెబ్బ కొట్టాలనుకున్నారు, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ ఉన్నత స్థాయి మీద మచ్చ వేయాలనుకున్నారు, బాగా ఇబ్బంది పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు కమ్మ సామాజిక వర్గాన్ని. కానీ చంద్రబాబు నాయుడు గారు రెడ్డి సామాజిక వర్గాన్ని అసలు టార్గెట్ చేయట్లా, పైగా ప్రోత్సహిస్తున్నారు. క్యాబినెట్లో కూడా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారుగా, ఇద్దరున్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా. అలాగే తెలుగుదేశం పార్టీలో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఉన్నారు. సో తెలుగుదేశం పార్టీలో రెడ్డి సామాజిక వర్గ నాయకత్వం స్ట్రాంగ్గానే ఉంది. సో చంద్రబాబు గారికి తెలుసు వాళ్ళ వాల్యూ ఏమిటి అనేది. కాబట్టి చంద్రబాబు గారు ఆ సామాజిక వర్గాన్ని ఎప్పుడూ టార్గెట్ చేయలేదు, ఆ సామాజిక వర్గం జోలికి వెళ్ళలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం సామాజిక వర్గం జోలికి వెళ్ళారు. సో చంద్రబాబు గారికి తెలుసు దాని డేంజర్ ఏంటి అనేది. ఆ పర్యవసానం, ఆ రిజల్ట్ జగన్మోహన్ రెడ్డి గారు అనుభవిస్తున్నారు. పైగా అది ఒకటో రీజన్ అయితే, రెండో రీజను, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నంతకాలం ఆ నలుగురు ఐదుగురు రెడ్లనే ఉపయోగించుకున్నారు తప్ప ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఆ వైవి సుబ్బారెడ్డి గారు, ఆ విజయసాయిరెడ్డి గారు వాళ్ళనే పదే పదే ఉపయోగించుకున్నారు తప్ప చాలా వరకు రెడ్డి సామాజిక వర్గం వాళ్ళని పెద్దగా పట్టించుకోవాలి. సో సొంత జగన్మోహన్ రెడ్డి గారు సొంత జిల్లాలోనే, సొంత నియోజకవర్గంలోనే చాలామంది రైతులు వాళ్ళు వీళ్ళు ఇబ్బంది పడిన దాఖలాలు ఉన్నాయి. సొంత సామాజిక వర్గ నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద అసంతృప్తిగానే ఉన్నారు. అందుకే కదా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, మాగుంట శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు ఎన్నికలకు ముందు మారిపోయింది. వీళ్ళందరూ పెద్ద నెల్లూరు పెద్దారెడ్ల కిందకు వస్తారు. అంటే రెడ్డి సామాజిక వర్గంలో పెద్ద తలకాయలేగా. ఈవెన్ అంతెందుకు మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు సైలెంట్గానే ఉన్నారుగా. ఇలా చాలామంది రెడ్డి సామాజిక వర్గ నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారు వైఖరి నచ్చట్లా, ఆయన పరిపాలన నచ్చట్లా, ఆయన నాయకత్వం నచ్చట్లా, ఆయన వైఖరి నచ్చట్లా, ఆయన వ్యక్తిత్వం నచ్చట్లా. అందుకని సైలెంట్గా ఉంటున్నారు. చూశారు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారిని గత 5 ఏళ్ళు చూశారు కాబట్టి విసిగిపోయారు. విసిగిపోయి చాలామంది సైలెంట్గా ఉంటున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా వచ్చే పరిస్థితి చాలామందిలో లేదు. సో ఇదంతా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి అంటే చంద్రబాబు గారి పట్ల కమ్మ సామాజిక వర్గానికి ఎమోషన్ ఉంది అనుకునే కంటే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కమ్మ సామాజిక వర్గానికి యాంటీ భావజాలం విపరీతంగా నాటుకుపోయింది. సో ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం చంద్రబాబు గారి పట్ల వ్యతిరేకత లేదు, అలాగనే అనుకూలత కూడా ఉండకపోవచ్చు. 2019 ఎన్నికల్లో రెడ్డి సామాజిక వర్గంలో వైసీపీకి ఓటింగు మోర్ దాన్ 77% వచ్చింది. కానీ 2024 వచ్చేసరికి అదే రెడ్డి సామాజిక వర్గంలో 57-58% వచ్చింది. దాదాపుగా 18% ఓట్లు సొంత సామాజిక వర్గంలోనే జగన్మోహన్ రెడ్డి గారు కోల్పోయారు. సో ఇంకా ఆయన మీద ఆ సామాజిక వర్గం వాళ్ళు ఎంత నమ్మకం పెట్టుకున్నారనేది చూడొచ్చు. రెడ్డి సామాజిక వర్గం చాలా స్ట్రాంగ్గా ఉండే నెల్లూరు, కర్నూలు, కడప లాంటి జిల్లాల్లో చాలా నియోజకవర్గాలు వైసీపీ ఓడిపోయింది కదా. Reddy plus Muslim plus SC కాంబినేషన్లో ఉన్న చాలా సీట్లు వైసీపీ ఓడిపోయింది కదా. ఆ కమ్యూనిటీలన్నీ కూడా వైసీపీకి మొదటి నుంచి పిల్లర్స్ స్ట్రాంగ్, ఇప్పుడు అది సపోర్ట్ లేదు. సో దీన్ని బట్టి మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసం రెడ్లందరూ కూడా ఏకమయ్యే అవకాశం ఇప్పటికిప్పుడైతే లేదు. ఫ్యూచర్లో ఏమైనా వీళ్ళు సామాజిక వర్గ పాలిటిక్స్ చేస్తే, టీడీపీ వాళ్ళు కమ్యూనిటీని టార్గెట్ చేస్తే అప్పుడు వాళ్ళు ఏకమవుతారేమో. అప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి కోసం వీళ్ళు ఏకమవ్వాల్సిన పని లేదు, అవ్వరు కూడా. Thank you.